శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము నాలుగవ భాగము వినిపిస్తున్నాను. తల్లిని జ్ఞాతులకు అప్పగించి నన్ను తలచుకోగానే తక్షణం నీ వద్దకు వస్తాను, అంతిమ సమయంలో వచ్చి అంతిమ సంస్కారాలు చేస్తానని తల్లితో చెప్పి శంకరుల వారు తమ గురువుల వారి కోసం అన్వేషిస్తూ ఉత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ క్షణంలో మెరుపులా మాయమవుతూ జనపదాలు, పల్లెలు, పట్టణాలు, పర్వతాలు, నదులు, అరణ్యాలు దాటుకుంటూ ఒక బ్రాహ్మీ ముహూర్తాన శారదామాత అనుగ్రహం లభించి బ్రహ్మజ్ఞానం లభించే శుభముహూర్తాన నర్మదా నదీ తీరానికి చేరుకున్నారు. శివుడు లింగరూపాలుగా అసంఖ్యాకముగా ఆ నదిలో నెలకొని ఉన్నాడు. ఆ విశ్వమూర్తికి ఆత్మలోనే అర్చన చేసి అక్కడ ఉన్న మునులను దర్శనం చేసుకున్నారు. ఒక ముని వీరిని రమ్మని సైగ చేసి ముందుకు సాగాడు. వారిని అనుసరించారు శంకరులవారు. ఆ ముని ఒక గుహ వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఆ గుహను చూసిన వెంటనే శంకరుల వారికి ఇప్పటి వరకు నడిచి వచ్చిన అలసట అంతా ఒక్కసారిగా తీరిపోయింది. ఆ గుహలో గోవింద భగవత్పాదుల వారు నివసిస్తున్నారు. వీరు వ్యాసమహర్షి కుమారుడైన శుకుని శిష్యులలో ఒకరైన గౌడపాదుల వారి శిష్యులు. ఇంద్రియములను జయించిన గోవింద భగవత్పాదుల వారు ఆ గుహలో ఉండటం వలన ఆ గుహ వెలుగులు చిమ్ముతున్నది. కాంతిపుంజంలా ప్రకాశిస్తున్న వారిని చూసి, ఈ గోవిందుడే నా గురుమూర్తి, నేను గోవిందుడును కావాలి అని అనుకుంటూ ఆ గుహద్వారం చిన్నది అవ్వడం వల్ల ఆ గుహకు ప్రదక్షిణ చేసి బయట నుంచే వారికి పాదాభివందనం చేశారు మన శంకరుల వారు. తపోనిష్టలో ఉన్న గోవింద భగవత్పాదాచారుల పాదపద్మాలయందు మనస్సు లగ్నం చేసి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని గోవిందుల వారికి నమస్కరిస్తూ అన్నారు. ఎవరు నువ్వు అని లోపల నుండి గోవిందుల వారు అడిగారు. అప్పుడు శంకరుల వారు దశశ్లోకి స్తోత్రం చేసి ఇలా అన్నారు. నేను చిదానంద స్వరూపిడిని. నేను నింగిని కాను, భూమిని కాను, నీటిని కాను, అగ్నిని కాను, గాలిని కాను, ఎటువంటి గుణాలు లేనివాడిని, ఇంద్రియాలు కాని వేరే చిత్తం కాని లేనివాడిని. నేను శిష్యుడను.
విభజనలేని జ్ఞానసారాన్ని. ఇలా అద్వైత సంబంధమైన మాటలు పలికిన శంకరులతో జీవసమాధి నుండి చూసిన గోవిందుల వారు ఇలా అనుకున్నారు, ఈ బాలుడు సాక్షాత్తు భూమికి వచ్చిన పరమశివుడు అని అనుకుని శంకరునికి తన దర్శన భాగ్యం కలిగించారు. శంకరుల వారు మొదటగా గోవిందపాదులకు పాదపూజ చేశారు. ఈ గురు పాదసేవ చేసే సాంప్రదాయం పరంపరగా ఇప్పటికీ కొనసాగుతున్నది. గురుసేవలోనే జ్ఞానార్జన కలుగుతుందని శంకరుల వారు ఈ ప్రపంచానికి వెల్లడి చేశారు. శంకరుల వారి అభీష్టం మేరకు క్రమ సన్యాసంను గోవిందుల వారు ఇచ్చారు. శిఖ యజ్ఞోపవీత విసర్జన చేయించి శంకరాచార్య అని శంకరుల వారికి నూతన నామకరణం చేశారు. శం అనగా శాంతిని, కర అనగా కలిగించే, ఆచార్య అంటే తాను ఆచరించి చూపేవాడు అనే అర్థంతో ఈ శంకరాచార్య నామాన్ని గోవిందుల వారు శంకర బాలయతికి గురుముఖతః అనుగ్రహించారు. గురు శుశ్రూష మొదలుపెట్టారు శంకరాచార్యుల వారు. విద్యలు అన్నీ అతి సులువుగా వంటబడుతున్నాయి. అఖండ ఆత్మజ్ఞానం శంకరాచార్యుల వారి హృదయమంతా నిండింది. శంకరులకు గోవిందపాదుల వారు బ్రహ్మజ్ఞానాన్ని, ఉపనిషత్తుల సారాన్ని బోధించారు. హిమాలయాలలో దేవతల యజ్ఞం తిలకించడానికి గోవింద భగవత్పాదుల వారు బదరి బయలుదేరి వెళ్లారు. శంకరాచార్యుల వారు గురుస్థానాన్ని పూజిస్తూ ఉండిపోయారు. వర్షాకాలం ముంచుకు వచ్చింది. నర్మద పొంగి పొరలి ఊరువాడ ఏకమైంది. మానవులు పశువులు నిరాశ్రయులు అయిరి. గోవిందస్వామిని శరణుజొచ్చారు. కాని స్వామివారు లేరు. వారి ప్రార్థన విన్న శంకరాచార్యుల వారు పరవళ్లు తొక్కుతున్న నర్మదను ఒక కుండలోనికి ఆహ్వానించారు. అంతటి నర్మద ఆ కుండలోకి వచ్చి కూర్చుంది. ప్రజలు ఆనందించారు. శంకరాచార్యుల వారి శక్తి మహిమ అందరికీ అర్థమైంది. బదరి వెళ్ళిన గోవిందుల వారు బదరి నారాయణుని దర్శించుకుని యాగం తిలకించి అక్కడ ఉన్న వ్యాసుల వారిని కూడా దర్శించుకుని అభివాదము చేసి వ్యాసుల వారితో ఇలా విన్నవించుకున్నారు. మహర్షి, మీరు శృతులు, స్మృతులు, వేదాలు, యోగ శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు లోకానికి అందించారు. వేదాంత శిరోభూషణాలు అయిన బ్రహ్మసూత్రాలను కూడా లోకానికి అందించారు. ఏకాభిప్రాయం కుదరడానికి ఈ బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయమని వేడుకుంటున్నా అని గోవిందుల వారు వ్యాసుల వారితో అన్నారు.
దానికి వ్యాసులవారు ఇలా అన్నారు. నాయనా గోవిందా, పూర్వం దేవతలు పరమశివుని ఈ విషయమే అడిగారు. వారితో శివుడు చెప్పిన పరమరహస్యమైన విషయాన్ని నీకు చెప్తున్నా విను. నా అంశతో జన్మించి వ్యాసునికి సమాన సామర్థ్యం కలిగిన శంకర బాలయతి అనేక మహిమలు కలిగినవాడై భారతావని అంతటా సంచరిస్తాడు. ఆ యతి బ్రహ్మసూత్రాలకు భాష్యరచన చేస్తాడు అని శివుడు దేవతలకు చెప్పినాడు. ఆ బాలయతి ఇప్పుడు నీ ఆశ్రమంలో ఉండి అనేక మహిమలు చూపిస్తున్నాడు. అతడు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాస్తాడు, లోకాన్ని ఉద్ధరిస్తాడు అన్న వ్యాసుల వారి మాటలు విన్న గోవిందుల వారి ఆనందానికి హద్దులు లేవు. వ్యాసుల వారి వద్ద నుండి సెలవు తీసుకుని గోవిందపాదుల వారు అక్కడ నుండి తమ ఆశ్రమానికి విచ్చేశారు. శిష్య శంకరుల మహిమ భక్తుల ద్వారా తెలుసుకుని ఆనందించారు. బాలశంకరాచార్యుల వారిని గాఢాలింగనం చేసుకుని తన దివ్యశక్తులన్నీ శిష్యునిలో ప్రవేశపెట్టారు. వ్యాసులవారు చెప్పిన ఈ గాథ అంతా బాలశంకరులకు చెప్పి, నాయనా శంకరవట, శంకరాచార్య, శంకరయతి, ఇక నీవు నేర్చేది నేను చెప్పేది ఏమీ లేదు. నీవు కాశీకి వెళ్ళి గంగా స్నానం, విశ్వనాథ, విశాలాక్షి, అన్నపూర్ణల దర్శనం చేసుకుని అక్కడ కాశీవాసం చేయి. ఇదే గుర్వాజ్ఞ. కాశీవాసం కావాలంటే దొరకదు. బయలుదేరు నాయనా అని గోవిందుల వారు శంకరుల వారిని కాశీకి సాగనంపారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.